ధీరజ్ని దొంగ అని అవమానిస్తున్న శ్రీవల్లి గురించి నిజం బయట పెట్టిన చందు. ఇంతకు ఏం జరిగింది? అసలు ధీరజ్ని దొంగ అని శ్రీవల్లి అవమానించడం ఏంటి? మరి చందు ఏమి నిజం బయట పెట్టాడు శ్రీవల్లి గురించి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే సేటు చందు పనిచేసే చోటికి వచ్చి మరీ అక్కడ సేటు చందుని కాలర్ పట్టుకుని ఈడ్చుకొచ్చినంతగా చాలా అవమానిస్తాడు. సేటుకెంత నచ్చ చెప్పాలని ప్రయత్నించినా కానీ అస్సలు వినిపించుకోడు. ఈలోపు ఓనర్ కాస్త వచ్చి ఏంటి చందు ఏంటి ప్రాబ్లం అనగానే, ఏమీ లేదు సార్, నేను ఆయనకి కొంచెం అమౌంట్ ఇవ్వాలి దాని గురించి అనగానే, చూడు చందు, ఇక్కడికి ఎంతోమంది కస్టమర్లు వచ్చి వెళ్తూ ఉంటారు, నువ్వెలా నీ పర్సనల్ పనులంటూ పెట్టుకుని ఇక్కడ డిస్కషన్ చేసుకుంటూ కూర్చుంటే కుదరదు, లేదా ఇంకొకసారి ఇది రిపీట్ కనుక అయితే నిన్ను జాబ్లోంచి తీసేస్తాను అనగానే, లేదు సార్ లేదు, మాట్లాడి పంపించేస్తాను అంటూ చందు నచ్చ చెప్తాడు. సేటుకైతే నచ్చ చెప్పి, ప్లీజ్ సేటు, నేను ఆ డబ్బులు తీసుకోలేదు, నేను తీసుకుని వేరే వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళే నాకు ఇవ్వడం ఆలస్యం అవుతుంది, తీసుకున్నది నేనే కాబట్టి నెలకి రెండు లక్షల చొప్పున నేను అమౌంట్ ఇచ్చేస్తాను, దయచేసి చెప్పొద్దు సేటు, మా నాన్న తట్టుకోలేరు, మా నాన్నకు నేనంటే చాలా ఇష్టం, నేను మోసం చేశానంటే మా నాన్న తట్టుకోలేరు, ప్లీజ్ సేటు అనగానే, సరే నీకు రెండే రెండు రోజులు సమయం ఇస్తున్నాను, నాకు డబ్బులు కట్టాల్సిందే, లక్ష రూపాయలు కట్టాల్సిందే, మిగిలిన డబ్బులు తర్వాత అరేంజ్మెంట్ చెయ్యి, రెండే రెండు రోజులు, నువ్వు గనక కట్టకపోతే డైరెక్ట్గా వెళ్ళి మీ నాన్నకు చెప్పేస్తాను, ఇంక ఈసారి నీ దగ్గరికి వచ్చే సంగతి కూడా ఉండదు అని చెప్పి ఇంకా సేటు కాస్త వెళ్ళిపోతాడు. ఇంకా చందుకి ఏం చేయాలో అర్థం కాదు. చందు అలా రోడ్డు మీదకి వచ్చేసి అదే ఆలోచనతో ఇప్పటికిప్పుడు రెండు రోజుల్లో లక్ష రూపాయలు ఎక్కడి నుంచి తీసుకురావాలి, నేను వల్లి మాటలు విని వల్లి వాళ్ళకి డబ్బులిచ్చి తప్పు చేశాను, ఇప్పుడేమో వాళ్ళు ఇవ్వను అని చేతులు ఎత్తేస్తున్నారు, నేను ఆ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి అంటూ ఎంతగానో చందు ఆలోచనలో పడి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉండగా వెనకాల ఒక వ్యాన్ అయితే హారన్ కొడుతూనే ఉంటుంది. కానీ చందు ఆలోచనంతా సేటుకి డబ్బులు ఎలా ఇవ్వాలి అని అదే ఆలోచన మీద ఉండేసరికి ఇంకా ప కరెక్ట్గా దగ్గరకు వచ్చి ఎక్కడ యాక్సిడెంట్ జరుగుతుందా అన్న చివరి క్షణంలో ధీరజ్ కాస్త పక్కకు లాగి, ఏమైందిరా పెద్దోడా, ఏం జరిగింది అంటూ మాట్లాడి అడిగినా కానీ సమాధానం చెప్పకపోతే నడిపోనుకు ఫోన్ చేసి రమ్మని చెప్తాడు.
నడిపోడు వచ్చి అడిగేసరికి చెప్పరా అసలు ఏం జరిగింది ఎందుకు అని చెప్పాను. కానీ నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలి అని చెప్పనేసరికి నీకు లక్ష రూపాయల అంత పెద్ద అమౌంట్ ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి వస్తుందిరా అని చెప్పనేసరికి నాకు అవన్నీ తెలీదు, నాకు అర్జెంటుగా లక్ష కావాలి అనగానే నా గురించి నీకు తెలుసు కదా పెద్దోడా, నేను ఆ నాన్నని వంద రూపాయలు అడగాలన్నా కానీ ఎందుకు ఏంటి అని సవా లక్ష ప్రశ్నలు అడుగుతారు నాన్న, అలాంటిది నేను నీకు లక్ష రూపాయల నా వల్ల కాదురా అంటూ మాట్లాడేసరికి నేను అరేంజ్ చేస్తానురా, అసలు నీకు లక్ష రూపాయలు ఎందుకు అనగానే నేను ఇప్పుడేమీ చెప్పలేనురా, నేను ఇప్పుడేమీ చెప్పే పరిస్థితుల్లో లేను అని చెప్పనేసరికి నడిపోడా వదిలేసాయి, వాడు చెప్పాలనుకుంటే చెప్తాడు, అయినా వాడికి చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి మనసులో పెట్టుకోవడం ఆనవాయితీయే కదా, ఎంత బాధ అయినా సరే తన మనసులోనే పెట్టుకుంటాడు. ఇప్పుడు వీడికి ఎలాంటి ఆలోచనలు వస్తాయో కూడా చెప్పలేం, నువ్వు దేని గురించి ఆలోచించొద్దు, లక్ష రూపాయలు నేను అరేంజ్ చేస్తాను అంటూ ఇంకా ధీరజ్ అయితే చెప్తాడు. తను ఎంతో మందికి ఎంతో ఎంతో ఫ్రెండ్స్కి అందరికీ కూడా అడుగుతాడు. అందరినీ కూడా అడిగేసరికి ఎవ్వరు కూడా లక్ష రూపాయలంటే ఎవరిని చూసిస్తారు, ధీరజ్కి ఏముందని చూసిస్తారు, అయితే మాత్రం లక్ష రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇంకా ఎన్నో ఎంతో మందిని అడుగు అడుగు అడిగి అడిగి అడుగుతాడు. ఎంతమందిని అడిగినా లక్ష అయితే దొరకదు. దొరకకపోయేసరికి సాయంత్రానికి ఫుడ్ డెలివరీలు చేసుకుని ఇంటికి వచ్చేసరికి ప్రేమ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏం జరిగింది ప్రేమ అనగానే ఏమీ లేదు ధీరజ్, నీకేంటి ఇంత ఆలస్యమైంది అనగానే ఏమీ లేదు, ఏదో చిన్న టెన్షన్ అనగానే ఏం జరిగింది అని చెప్పాను కానీ ఏమీ లేదు అని చెప్పనేసరికి అదేంటి ధీరజ్ నువ్వెందుకో టెన్షన్ పడుతున్నావు, దేని గురించో నాకు చెప్పొచ్చు కదా అనగానే మరి నువ్వు టెన్షన్ పడుతున్నావు కదా, నువ్వు చెప్తున్నావా, ఆ లెటర్ వచ్చినప్పటి నుంచి కూడా నువ్వు టెన్షన్ పడుతున్నావు, పైగా కాలేజీ నుంచి వచ్చింది అని చెప్తున్నావు, అందులో మార్కులు తక్కువ వస్తే నువ్వెందుకు ఇంత టెన్షన్ పడతావు, నీకా మార్క్స్ ఏమీ తక్కువ రావు, నువ్వు బ్రిలియంట్ స్టూడెంట్వే, మరి నువ్వెందుకు దేని గురించి టెన్షన్ పడుతున్నావు, కాలేజీ నుంచి వచ్చిందా ఇంకా ఎక్కడి నుంచైనా వచ్చిందా, ఏదేమైనా ప్రేమ నీలో నువ్వు టెన్షన్ పడద్దు, ఏదొచ్చినా సరే ఏ ప్రాబ్లం వచ్చినా సరే నీకు నేను తోడుగా ఉంటాను, నీకు నేను సపోర్ట్గా ఉండి నేను ప్రాబ్లంని ఫేస్ చేస్తాను, నువ్వు టెన్షన్ పడి నీలోనే దాచుకుని నన్ను టెన్షన్ పెట్టొద్దు అనగానే ఏమీ లేదురా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వీడికి చెప్పాలా వద్దా, వీడికున్న కోపంతో వీడికున్న ఆవేశంలో ఆ కళ్యాణ్ గారిని ఏదైనా చేసేస్తాడేమో, చెప్పకూడదు చెప్పకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ప్రేమ అయితే. అనుకుంటూ ఉండేసరికి ఇంకా ధీరజు డబ్బులు రేపే కావాలన్నాడు. ఏం చెయ్యాలి ఎలా చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే బుజ్జమ్మ నీకు ఇచ్చాను కదా డబ్బులు, ఆ డబ్బుల్లో ఒక లక్ష రూపాయలు తీసుకురా అని చెప్పనేసరికి ఆ మాటలు కాస్త ధీరజ్ చెవున పడతాయి. ధీరజ్ను చెవున పడేసరికి అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలి, ఇప్పుడు డబ్బులు బయట ఎక్కడా అరేంజ్ కావడం లేదు, డబ్బులు ఏదో రకంగా ఇంట్లో అమ్మ వాళ్ళ బీరువాలో ఉంటాయి కదా, అందులోయే ఒక లక్ష రూపాయలు తీసి పెద్దోడికిస్తే పెద్దోడు ప్రాబ్లం క్లియర్ అవుతుంది, తర్వాత ఏదో రకంగా లక్ష తెచ్చి అందులో పెట్టేయచ్చు, నాన్నేమి మొత్తం డబ్బులు పట్టుకుని వెళ్ళిపోవడు కదా అని చెప్పి ఇంకా ధీరజ్ ఆలోచిస్తాడు. అలా ఆలోచించిన ధీరజ్ ఆ రోజు రాత్రికే ఆ డబ్బులు దొంగతనం చేసి ఎల్లుండికి కదా ఎల్లుండి ఉదయానికి ఇస్తాను అని చెప్తాడు ముందే చందుకి. సరే అని అనగానే ఇంకా ఆ రోజు రాత్రికే చాలా ఆలస్యంగా వస్తాడు. చాలా ఆలస్యంగా వచ్చేసరికి రావడం రావడంతోటే వేదవతి వాళ్ళ రూము వైపు చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి అది కాస్త వల్లి గమనిస్తుంది. ఏంటి చిన్నమరిది గారు అత్తయ్య వాళ్ళ రూము వైపు చూస్తున్నారు, ఏదైనా తప్పు చేశారా, అది మామయ్య గారికి తెలిసిపోతుందని టెన్షన్ పడుతున్నారా, అసలు ఎందుకు చూస్తున్నారు, ఏదో జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ వల్లి కాస్త అబ్జర్వ్ చేయడం మొదలు పెడుతుంది. ఇంకా గదిలోకి వెళ్తాడు. వెళ్ళేసరికి ప్రేమ ఏడుస్తూ ఉంటుంది ఫోన్ పట్టుకుని. ఏడుస్తూ ఉండేసరికి, ఎందుకంటే అప్పుడే కళ్యాణ్ ఫోన్ చేసి ఫోన్ కట్ చేస్తాడు. ఆ ఫోన్ని కింద పెట్టేసి ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి ఆ ఫోను ఫోన్ పక్కన ఫొటోసు ఆ రెండు కూడా పెట్టి ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి ధీరజ్ అప్పుడే వచ్చి చూడడంతో ప్రేమ ఏడుస్తుంది. ఏంటి ప్రేమ ఎందుకు ఏడుస్తుంది అనుకుంటూ ముందుకొచ్చేసరికి ఫోను ఫోన్ పక్కన ఫొటోసు ఉంటాయి. ఫొటోసును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే ఇంకా ఫొటోస్ని ఫోన్ని రెండింటిని తీసుకునేసరికి ఇంకా ప్రేమ నిలబడుతుంది. ఏంటివి అని చెప్పనగానే అది అది అనగానే, ఓహో నీకు కాలేజీ నుంచి లెటర్ వచ్చిందని చెప్పింది ఇవేనా, ఆ కళ్యాణ్ గాడుకు నీకు ఈ ఫొటోస్ పంపించినందుకు గాను నువ్వు టెన్షన్ పడుతున్నావా అని చెప్పాను. కానీ అది కాదు ధీరజ్ అని చెప్పనేసరికి నాకు అర్థమైంది ప్రేమ, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావో నాకు అర్థమైంది, నువ్వేమీ తప్పు చేయలేదు కదా అనగానే నేను తప్పు చేయలేదు, కానీ ఫొటోస్ మామయ్యకి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికైనా తెలిస్తే నువ్వు నేను ప్రేమించుకోలేదు, మనిద్దరి పెళ్ళి అత్తయ్యే చేసిందన్న విషయం బయట పడిపోతుంది, దాంతోపాటు నేను ఆ కళ్యాణ్తో ఇంట్లోంచి లేచిపోయి వెళ్ళిపోయానని, నేను వాడితో తప్పు చేసుంటానని మామయ్య వాళ్ళ దృష్టిలో నా క్యారెక్టర్ బ్యాడ్ అవ్వడం నాకు ఇష్టం లేదు ధీరజ్ అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే అది అది అనగానే ఏమీ లేదు ఏమీ లేదు అని టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పు ప్రేమ, ఏం చేద్దామనుకుంటున్నావు అనేసరికి ఏమీ లేదు ధీరజ్ అనగానే ఏ చనిపోదామనుకుంటున్నావా అని చెప్పనేసరికి ధీరజ్ అని చెప్పాను కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే మొదట తీసుకునే నిర్ణయం అదే కదా ప్రేమ. ప్రాబ్లం చిన్నదా పెద్దదా, దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఎవరి సలహా తీసుకోవాలి, ఎవరికైనా చెప్పాలా వద్దా అని ఆలోచన కూడా రాదు. ప్రాబ్లం వచ్చిందంటే చాలు చనిపోవాలి అనుకుంటారు అంతే అని చెప్పనేసరికి అదేంటి అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఎవరికి ప్రాబ్లం వచ్చింది అనగానే ఎవరికోలే, నీకొచ్చిన ప్రాబ్లంకి నువ్వు చనిపోవడానికే కదా డిసైడ్ అయ్యావు అనగానే మరి నన్ను ఏం చేయమంటావు, వాడు నాకు ఈ ఫొటోస్ పంపించాడు, ఈ ఫొటోస్ కోసమో లేక నేను టెన్షన్ పడుతున్నానో ఆ బల్లి నన్ను గమనించి గదిలోకి వచ్చింది, ఫొటోస్ తీసింది ఆల్మోస్ట్, మరి చూసిందో లేదో అనగానే వదిన ఫొటోస్ చూడటం నువ్వు చూసావా అనగానే లేదు, కవర్ని ఆ టేబుల్ మీద పెట్టేసింది అనగానే అయితే ఖచ్చితంగా చూసుండదు, చూస్తే ఈ పాటికి రచ్చ లేపకుండా ఉండదు, చూసిందే అంటే ఖచ్చితంగా రచ్చ లేపుతుంది, ఇక్కడ ఈ ఫొటోస్ కూడా ఉండవు అనగానే నిజంగా చూడలేదంటావా అనగానే నిజంగా చూసి ఉండదు అని చెప్పనేసరికి ఇప్పుడు ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, వాడు నన్ను రమ్మని అంటున్నాడు అని చెప్పనేసరికి ఎక్కడికి రమ్మంటున్నాడు అనగానే ఫలానా చోటికి రమ్మని అంటున్నాడు ధీరజ్ అని చెప్పనేసరికి సరే అదంతా నేను చూసుకుంటాను, నువ్వు టెన్షన్ పడకు, నాకు ఈ విషయం చెప్పావా అని వాడు నిన్ను అడిగితే చెప్పలేదు అని చెప్పు, ఏం చేయాలో ఎలా ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలో నేను చూసుకుంటాను అని చెప్పి ధీరజ్ కాస్త చెప్తాడు. నువ్వెక్కడికి వెళ్తున్నావు అనగానే నాకు చిన్న పనుంది అని చెప్పనేసరికి ఏ ఆకలిగా లేదా అని చెప్పాను కానీ నేనెక్కడికి బయటికి వెళ్ళట్లేదు, హాల్లోనే కూర్చుని ఉంటాను అని చెప్పనేసరికి సరే నీకు ఆకలేసినప్పుడు పెలు, నేను భోజనం తీసుకొచ్చి పెడతాను అని చెప్పాను కానీ సరేనని ఇంకా ప్రేమ కాస్త ధీరజ్కి చెప్పాను కదా ధీరజ్ చూసుకుంటాను అని చెప్పాడు, ఇంకా నాకు ఎలాంటి టెన్షన్ లేదు అని చాలా సంతోషంగా అనుకుంటుంది. అలా అనుకున్నది కాస్త అప్పటి వరకు టెన్షన్ పడింది కదా, అలా ఎప్పుడైతే మంచం మీద పడుకుంటుందో నిద్ర పట్టేస్తుంది. ఇంకా హాల్లోనే కూర్చున్న ధీరజ్ అందరూ నిద్రపోవడం చూసేసరికి సరే ఇదే సరైన సమయం అని ధీరజ్ కాస్త అడుగులో అడుగు వేసుకుంటూ వేదవతి వాళ్ళ రూము తీస్తాడు. తీసేసరికి ఇంకా వేదవతి ఇటు రామరాజు ఇద్దరు మత్తుగా పడుకుంటారు. వేదవతి వాళ్ళ రూము తీసి లోపలికి వెళ్తూ ఉండడం వల్లి చూస్తుంది. ఎందుకంటే వీడి మీద కొంచెం అనుమానం స్టార్ట్ అయింది కదా, అనుమానం నివృత్తి చేసుకోవడం కోసం చూస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ నేరుగా బీరువా దగ్గరికి వెళ్ళి బీరువా ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసి లాకర్లో లాకర్ ఓపెన్ చేసేసరికి ఎందుకంటే తాళాలు తలగడి కింద ఉండడం చూసి తలగడి కింద నుంచి తీసుకుని ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసి అందులోది ఒకే ఒక్క లక్ష రూపాయలు మాత్రమే తీసుకుని తన ప్యాంటు పాకెట్లో పెట్టుకుంటాడు. పెట్టుకునేసరికి అమ్మ ధీరజ్, మీ ఇంట్లోనే నువ్వు దొంగతనం చేస్తున్నావా, చెప్తాను. మా నాన్న దొంగతనానికి వస్తే మా నాన్నను కొట్టి చిత కొట్టి పనిష్మెంట్ ఇచ్చి టెన్షన్ పడి నా దగ్గర నుంచి ఆ పెత్తనం పోయేటట్టు చేశారు. ఇప్పుడు నువ్వు చేసిన ఈ దొంగతనం అందరికీ చెప్పేస్తాను, దీనికి సపోర్టు అత్తయ్యే చేశారని కూడా చెప్పేస్తాను అంటూ ఇంకా దొంగ దొంగ అంటూ గట్టి గట్టిగా పిలుస్తుంది. పిలిచేసరికి దొంగ దొంగ అనగానే వెంటనే ఇంకా చందు అందరూ కూడా లేచేస్తారు. లేచేసేసరికి ఇంకా ధీరజ్ అయితే టెన్షన్గా వెళ్ళి ఆల మంచం కిందే పడుకుని పోతాడు. పడుకునేసరికి ఇంకా గబగబా వీళ్ళు బయటకు వస్తారు. బయటికి రావడంతో దొంగ దొంగ అని ఎవరు నరుస్తున్నావమ్మా, ఎవరు దొంగ అనగానే మీ రూమ్లోకే వచ్చాడు మామయ్య అని చెప్పనేసరికి మా రూమ్లోకా అని చెప్పాను కానీ అవును మీ రూమ్లోనే ఏ మంచం కిందో ఏ బీరువా వెనకాలో దాక్కుని ఉంటాడు అని చెప్పనేసరికి బీరువా కింద దాక్కుని ఉంటాడు. దాక్కుని ఉండేసరికి అది కాస్త అదిగో దొంగ అని చెప్పాను కానీ ధీరజ్ బయటకు వస్తాడు. ఏంట్రా ధీరజ్ నువ్వెక్కడున్నావేంటి, మంచం కింద నువ్వెందుకు దాక్కున్నావు అనగానే నేను దొంగ దొంగ అని పిలిచింది ధీరజ్నే మామయ్య, ఎందుకంటే ధీరజే మీ బీరువాలో నుంచి కొంచెం డబ్బును తీసుకున్నాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా చందు షాక్ అవుతాడు. వాడు నాకు ఇవ్వడం కోసం ఇంట్లో దొంగతనం చేయబోయాడా, ఈ విషయం వల్లికి తెలియక వల్లి అందరి ముందు బయట పెట్టేసింది అని టెన్షన్ పడుతూ ఉంటాడు. నే ఎందుకురా చిన్నోడా దొంగతనానికి వచ్చావు, అడిగితే ఇవ్వనా, అయినా నువ్వు నా గదిలోకి వచ్చి దొంగతనంగా డబ్బులు తీసుకోవడం ఏంటి, పైగా మా మంచం కింద దాక్కోవడం ఏంటి అంటూ మాట్లాడేసరికి ఇంకా మీకు అర్థం కాలేదా మామయ్య గారు, మీరు ఎలాగా ఇంట్లోంచి వెళ్ళిపోమని ఏదో ఒకటి చెప్తూ ఉంటారు కదా, ప్రేమ ఇటు ధీరజ్ ఇద్దరు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతే ఎలా బ్రతకాలో తెలియక ఇప్పటి నుంచి డబ్బులు దాచిపెట్టుకుంటున్నారేమో మామయ్య గారు అని చెప్పి మాట్లాడేసరికి ఏంటి వదినా ఏం మాట్లాడుతున్నావు, అసలు చిన్నోడు ఎందుకు దొంగతనం చేస్తాడు, ఒరే చిన్నోడా నువ్వు ఆ ఇంట్లోకి ఎందుకు వెళ్ళావురా అని చెప్పనేసరికి ఏం మాట్లాడు. మాట్లాడకపోయేసరికి అలా సైలెంట్గా ఉంటాడు. ఇంకా అర్థం కావట్లేదా పె పెద్ద మరిది గారు, దొంగతనం చేయడానికే వెళ్ళాడు, కావాలంటే తన పాకెట్స్ చెక్ చేయండి అనగానే పాకెట్స్ చెక్ చేయడమా, వాడెందుకు తీస్తాడు, వాడు నా అల్లుడు అంటూ ఇంకా తిరుపతి వచ్చి జోబీలో చేపెట్టడంతో ఒక కట్ట దొరుకుతుంది. కట్ట అలా పైకి తీస్తాడు. పైకి తీసేసరికి ఒక్కసారిగా రామరాజు చందు మీద సారీ ధీరజ్ మీద చెయ్యెత్తేసరికి నాన్న అంటూ చందు కేక వేస్తాడు. ఏమైందిరా, వాడు తప్పు చేశాడు, నీ తమ్ముణ్ణి కొట్టకూడదా ఏంటి అనగాని నిజానికి ఆ తప్పు చేసింది నేనే నాన్న, వాడికే పాపం తెలియదు, వాడు నా కోసమే ఈ లక్ష రూపాయలు దొంగతనం చేశాడు అనగానే ఏం మాట్లాడుతున్నావురా పెద్దోడా, నీకోసం చిన్నోడు దొంగతనం చేయడం ఏంటి అనగాని అన్నయ్య వద్దన్నయ్య అని చెప్పాను కానీ చాలేరా, నువ్వు నా కోసం ఇంత కష్టాలు ఇంత తప్పులు చేస్తూ ఉంటే నిన్ను అందరూ దూషిస్తూ ఉంటే నిన్ను చూస్తూ ఊరుకుంటానా? అస్సలు ఊరుకోను. నీ మీద దొంగని నింద పడడం ఏంటి? నువ్వు నాకు హెల్ప్ చేయాలనుకున్నావు అనగానే నీకు వాడు హెల్ప్ చేయడం ఏంట్రా అని చెప్పనేసరికి ఇదంతా కూడా వల్లి వల్లే నాన్న అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అచ్చు బాబోయ్, నేనేం చేశాను బా అని చెప్పాను కానీ ఏం చేసావా? పెళ్ళికి ముందు రెండు రోజుల ముందు నా దగ్గరికి వచ్చి డబ్బులు కుదరలేదు, డబ్బులు ఇప్పుడు మాకు దొరకలేదు, పెళ్ళి పది రోజులు వాయిదా వేయమని చెప్పారు నాన్న. సరే కదా అని పెళ్ళి వాయిదా పడితే నువ్వు తట్టుకోలేవని, ఎక్కడ మళ్ళీ నీకు ప్రమాదం జరుగుతుందేమోనన్న భయంతో నేను పెళ్ళి వాయిదా వేయకుండా ఆ పది లక్షలు సేటు దగ్గర నుంచి అప్పు తీసుకొచ్చాను. అప్పు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళకి ఇచ్చేసరికి వాళ్ళు కాస్త దివాలా తీసామంటూ చేతులు ఎత్తేశారు. ఇప్పుడేమో ఆ సేటు డబ్బులు ఇవ్వమని అడుగుతున్నాడు. మీకు తెలియకుండా డబ్బులు ఇచ్చాను కాబట్టి అతనేమో రమ్మని అంటున్నాడు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి మాట్లాడేసరికి, ఎందుకురా ఇలాంటి పిచ్చి పని చేశావు? అయినా పది లక్షల రూపాయలు నువ్వప్పు తీసుకుని వల్లి వాళ్ళకి ఇవ్వడం ఏంటి అనగానే, పెళ్లి ఖర్చుల కోసమేమో బావా, అప్పుడు పెళ్లి నీ నెత్తి మీద వేసి రుద్దాలని చూశారు, కానీ అప్పుడు పెళ్లి కుదరలేదు కదా, ఎందుకంటే ఎవరి ఖర్చులు వాళ్ళే పెట్టుకోవాలని మీరు చెప్పడంతో ఇంకా ఏం చేయాలో అర్థం కాక మా అమాయకుడైన చందుని ట్రాప్ చేశారు. అమాయకుడైన చందుని ట్రాప్ చేసి లక్ష రూ పది లక్షల రూపాయలు ఇవ్వమని అడిగారు. అంతే కదా పెద్దలుడు అనగానే, అవును మామయ్య, డబ్బులు లేకపోతే పెళ్ళి ఆగిపోతుందని భ చెప్పారు, అందుకే భయం వేసింది, ఎక్కడ పెళ్ళి ఆగిపోతే నువ్వు తట్టుకోలేవని చెప్పి ఏం చేయాలో అర్థం కాక ఆ రకంగా చేసాను అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా మా షాక్ అయిపోతుంది వల్లి. ఏంటమ్మా వల్లి అంటే లక్ష పది లక్షల రూపాయలు మీరు తీసుకున్నారా, మరి మీరు దివాలా తీయడం ఏంటి అనగానే మామయ్య అని చెప్పి ప్రేమ కాస్త ముందుకొస్తుంది. ప్రేమ ఏం చేస్తున్నావు అనగానే, నువ్వు ఉండక నిజం చెప్పాలి, నిజానికి వీళ్ళు కోటీశ్వర్లు కాదు మామయ్య, ఇప్పుడు బికారులుగా ఉన్నారు కదా, వీళ్ళ వాటాలే ఎప్పుడూ ఇంతే, వీళ్ళు ఇలాగే ఇంటి ముందు గిన్నెలు పెట్టుకుని తోముకుని ఇంకా టిఫిన్ సమయానికి వస్తే ఇంకా ఏ ఒకటి చేసుకుని తినే మనుషులు వీళ్ళు. వీళ్ళు మధ్యతరగతి వాళ్ళు కాదు, నిరుపేద కుటుంబం. వీళ్ళు మనల్ని నమ్మించి మోసం చేశారు. వీళ్ళ గురించి నాకు వీళ్ళు నిజాన్ని బయట పెట్టకముందే తెలుసు. నేనెక్కడ నిజం బయట పెట్టేస్తానేమోనన్న భయంతో వాళ్ళు మీ దగ్గరికి వచ్చి దివాలా తీసామని చెప్ప చెప్తున్నారు. ఏంటి మామయ్య మీరు కొంచెం కూడా ఆలోచించలేదా? దివాలా తీస్తే మొత్తం అంతా కూడా పోతుందా? ఒంటి మీద ఉన్న బంగారం, ఒంటి మీద ఉన్న డ్రెస్సులు అన్నీ పోతాయా? ఏ ఏం కాదు, అంతా నేనంతా ఎంక్వైరీ చేశాను, ఎలాంటి దివాలా తీయలేదు. అసలు వీళ్ళకి ఉందనుకున్న కన్స్ట్రక్షన్స్ రూమే లేదు, అక్కడ ఆఫీస్ కూడా లేదు. ఎందుకు మీరు గుడ్డిగా నమ్మడం వల్ల ఇదంతా జరిగింది అంటూ ప్రేమ చెప్తుంది. అవును నాన్న, వల్లి మాటలకి మనం మోసపోయాము. ఇప్పుడు నాకు అంతా అర్థమవుతుంది. వాళ్ళు కావాలనే నేను పది లక్షల విషయం ఎక్కడ అడుగుతానో, పైగా వల్లి ప్రేమ ఇద్ద నర్మదా ప్రేమ ఇద్దరు కూడా వాళ్ళ గురించి నిజాన్ని ఎక్కడ బయట పెట్టేస్తే తన కూతురు కాపురం ఏమైపోతుందా అన్న ఉద్దేశంతో కావాలని ఇదంతా చేశారు మామయ్య అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా వేదవతి కాస్త శ్రీవల్లి చెంప చెల్లు అనిపిస్తుంది. నీకు మోసం చేయడానికి నా కుటుంబం తప్ప ఏ కుటుంబం దొరకలేదా ఏంటి? నా కొడుకు ఏం తప్పు చేశాడే? ఇన్ని మోసాలు చేసి ఇన్ని మాయ మాటలు చెప్పి నా కొడుకు జీవితాన్ని నాశనం చేసావా ఏంటి అంటూ మాట్లాడేసరికి అది కాదు మామయ్య, అది కాదు అత్తయ్య ఒక్కసారి అనగానే చీ నోర్మి, పెళ్ళిళ్ళ కోసం అబద్ధాలు చెప్తారని తెలుసు, ఇన్ని అబద్ధాలు ఇన్ని మోసాలు చేస్తారని తెలీదు. అంటే నిజానికి మీ ఓళ్ళు కాస్తే లేదన్నమాట. ఇప్పుడు మీ వాళ్ళు ఏ గత పరిస్థితిలో ఉన్నారో ఎప్పుడు అదే పరిస్థితిలో ఉంటారన్నమాట. ఇప్పుడు నాకు అంతా అర్థమైంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గానే ఉండిపోతుంది వల్లి అయితే. రామరాజు చాలా కోపంగా రగిలిపోతాడు. ఎప్పుడూ నాకు చెప్పకుండా ఏ నిర్ణయం తీసుకొని నువ్వు ఇంత పెద్ద నిర్ణయం ఎలా తీసుకున్నావో నాకు అర్థం కావట్లేదు. అందరూ నన్ను నమ్మించి మోసం చేస్తున్నారా? నా కొడుకులే నన్ను నమ్మించి మోసం చేశారు. లేదంటే ఇప్పటికీ కూడా ఈ విషయం బయటకు వచ్చేది కాదు కదా. అంటే మీరు ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఎంత ఇవ్వాలి సేటికి అనగానే లక్ష రూపాయలు అనగానే ఇవ్వాలి అని చెప్పనేసరికి ఏంటి మామయ్య అని చెప్పనగానే నువ్వు తక్షణమే నీ పుట్టింటికి వెళ్ళి లక్ష రూపాయలు తీసుకురా. లక్ష రూపాయలు తీసుకుని ఎప్పుడైతే ఇంటికి వస్తావు, సారీ పది లక్షలు తీసుకుని ఎప్పుడైతే ఇంటికి వస్తావో అప్పటి వరకు నీకు ఎలాంటి కాపురం ఉండదు, అర్థమవుతుందా అని చెప్పి గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు ఇంకా రామరాజు అయితే. ఇచ్చేసరికి అది కాదు మామయ్య వాళ్ళ పరిస్థితి అనగానే వాళ్ళ పరిస్థితి ఎప్పుడు అంతే కదా బల్లి అక్కాయ్, వాళ్ళు ఎప్పుడూ కుటుక పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళు కాదు కదా, ఎప్పుడు వాళ్ళది ఇదే బ్రతుకు కదా, ఇదే బ్రతుకు చేస్తారో లేక ఇంకేమైనా చేస్తారో ఏం చేస్తారో నాకు తెలియదు, నాకు పది లక్షల రూపాయలు కావాల్సిందే అంటూ ఇంకా రామరాజు చెప్పేసరికి అది కాదు అన్నయ్య గారు అని చెప్పాను కానీ నథింగ్ డూయింగ్, మీరు ఇంకా ఏం మాట్లాడినా నా చెవులు ఎక్కదు, ఇంకా వదిలేసేయండి, మీరు మాత్రం ఖచ్చితంగా డబ్బులు తీసుకురావాల్సిందే అంటూ మాట్లాడేసి ఇలా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రామరాజు. చందు అయితే సారీ రా పెద్ద చిన్నోడా అని చెప్పనేసరికి ఏమి ఏమైంది, ఏం కాలేదు కదా అని చెప్పాను. కానీ నిజమే ఏం కాలేదు, కానీ నా వల్లే కదా చిన్నోడా నీ మీద నింద పడింది అనగానే, మీరు నా అన్నదమ్ములే కాదు నా ఫ్రెండ్స్ లాంటి వారు. ఫ్రెండ్కి ప్రాబ్లం వస్తే నేను సాల్వ్ చేయనా? నువ్వు అలా రోడ్డు మీద ఆ లారీ కింద పడబోతే నా గుండె ఆగినంత పనయిందన్నయ్య. అందుకే దొంగతనం చేసైనా సరే నీకు ప్రాబ్లం లేకుండా చేయాలనుకున్నాను. కానీ ఆ దొంగతనం వల్లి వదిన చూసేసింది, లేదంటే ఎవరికీ తెలిసుండేది కాదు. నువ్వు పది లక్షలు అడిగింది వల్లి వల్లి వదిన వాళ్ళ కోసమా? వాళ్ళకి డబ్బులు ఇచ్చావు కాబట్టి వాళ్ళ గురించి నువ్వు డబ్బు కడదామనుకున్నావా? ఈ విషయం మాకు ముందే చెప్పాలి కదరా, మేమే ఏదో ఒక ప్రాబ్లం క్రియేట్ చేయకుండా సాల్వ్ చేసేవాళ్ళం. అర్థం చేసుకోవాలరా, ఒకరి కోసం ఒకరంటూ బ్రతుకుతున్నాం. నీకేమైనా అయితే మేము తట్టుకోగలమా? ఎరా నడిపోడా అనగానే అవును అని ముగ్గురు కూడా పట్టుకుంటారు. ఎప్పుడు మీరు ఇలా సంతోషంగా ఉండాలి. పెద్దోడు కోసం చిన్నోడు దొంగతనం చేయడానికి కూడా వెనకాడలేదండి అని చెప్పాను. కానీ వాళ్ళ ముగ్గురు మధ్య ప్రేమ ఎప్పుడూ అలా ఆప్యాయంగా ఉండాలి బుజ్జమ్మ. పాపం పెద్దోడు ఎంతో క్షోభను అనుభవించుంటాడు. ఈ మధ్య వాడు చాలా ముభావంగా ఉంటే ఏంటో ఏంటో అనుకున్నాను. ఇప్పుడు అర్థమైంది, వాడు ముభావంగా ఉండడానికి పది లక్షలే కారణం అనుకుంటా. మీరొక్కసారి సేటుతో మాట్లాడండి అని చెప్పాను. కానీ ఎందుకు, ఆ పది లక్షలు నేనే ఇచ్చి సేటుని అడగొద్దు అని చెప్తాను, చందుకు ఏ టెన్షన్ లేకుండా చెప్తాను అనగాని, మరి వల్లి వాళ్ళని అనగానే తీసుకురాని, వాళ్ళు తీసుకున్న దానికి నేనెందుకు అప్పు కడతాను, నేను కట్టను. కానీ చందుకి ప్రాబ్లం లేకుండా చందు ప్రశాంతంగా ఉండాలన్న ఒకే ఒక్క కారణం చేత ఆ డబ్బులు కడతాను అని చెప్పి చెప్తాడు. ఇంకా రామరాజు అయితే చాలా సంతోషపడతారు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే సేటుని పిలిచి సేటుకి తన ఇంట్లోనే ఆ పది లక్షలు ఇచ్చేస్తారు. చాలా thanks Ramaraju గారు అనగానే, thanks నాకు కాదు మీ దేవుడికి చెప్పండి, ఇంకెప్పుడు కూడా నా కొడుకుని ఇబ్బంది పెట్టద్దు, మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేశాను కదా, ఏదేమైనా మీరు డబ్బులు ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించి ఇవ్వడం చాలా మంచిది అని చెప్పి ఇంకా రామరాజు కాస్త సేటుకు చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఇంకా వీళ్ళ ముగ్గురికి పాటలు భలే ఉంటాయి. ఆరు నెలల్లో పది లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకురావాలమ్మా అని చెప్పాను. కానీ బ్యాంక్ బ్యాంకుకి కన్నం వేసో ఏం చేసో ఏదో ఒకటి చెయ్యమ్మా, నేను వద్దు వద్దు అని చెప్తున్నా నా మాట వినిపించుకోకుండా నువ్వు ఇంత పెద్ద ప్రాబ్లం తీసుకొచ్చావు అంటూ వల్లి కాస్త ఏడుస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.